Hi friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇవాళ అయితే chepala pulusu మా అత్తగారు అయితే చేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటుంది, చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. అత్త చెప్పండి.
ఇంకా
హాయ్
హాయ్, ఇవైతే చేపలండి. రెండు టమాటాలు, ఉల్లిపాయ, ధనియాల పౌడర్, కొబ్బరి, చింతపండు, కొత్తిమీర, పుదీనా, గసగసాలండి. ఇవన్నీ పేస్ట్ పెట్టుకోవాలండి.
ఫస్ట్ ఇదైతే పేస్ట్ అయితే మసాలా అంతా చేసి పెట్టుకోవాలి.
ఇదంతా పేస్ట్ పెట్టుకున్న తర్వాత
ఫస్ట్ అయితే ఈ చేపలన్నీ కడిగి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే మొత్తం అంతా ఇది ఉంటుంది. ఈ వాటర్ ఆల్రెడీ ఉప్పు వేసి పెట్టాను. ఇప్పుడైతే నీట్గా ఇది కడుక్కొని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి, రెండు టమోటా అయితే చిన్నగా ఫస్ట్ కట్ చేసుకుంటామండి. ఇక్కడైతే చిన్నగా ఉల్లిపాయ, అలానే పచ్చిమిర్చి. ఇక్కడైతే చింతపండు అయితే నానేస్తున్నా. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా నానాలి. నానితే బాగా గుజ్జు వస్తుంది. ఇది మసాలా పులుసు కదా, చేప మసాలా పులుసుకు చింతపండు అయితే మెయిన్ అండి. ఇప్పుడైతే చేపలు అయితే ఇవి బాగా కడుక్కోవాలి. చేపలు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నామండి. రైస్ ఆల్రెడీ నానపెట్టుకున్నాము, వన్ గ్లాస్ ఆఫ్ రైస్. ఇప్పుడైతే రైస్కి అయితే పెట్టేసుకుంటున్నాం. ఇంకా ఫస్ట్ అయితే చేపల పులుసుకి మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాము. చికెన్ మటన్ కంటే కూడా చేపల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి, కాబట్టి వారానికి ఒకసారైనా తినాలి. ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. చిన్నపిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో గసగసాలు అలానే కొబ్బరి పొడి వేయించుకోవాలి.
గసగసాలు ఒకటి
గసగసాలు కొద్దిగా స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది వేస్తే చేపకు టేస్ట్ వస్తుంది, పులుసు చాలా బాగుంటుంది. ఇదైతే ఫ్రై అవ్వాలి. ఫస్ట్ అయితే గసగసాలు కొబ్బరి మిక్సీకి అయితే వేసి పెట్టుకోవాలి.
గసగసాలు తిప్పినాక ఇప్పుడైతే కొబ్బరి వేసి తిప్పాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని పట్టుకోవాలి.
కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఇదైతే గసగసాలు కొబ్బరి పేస్ట్ అయితే పట్టి పెట్టుకున్నామండి. ఇప్పుడైతే మసాలాకు కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలానే ధనియా పౌడర్, అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్లు అండి,
చెక్క లేదా
రెండు లవంగ, కొద్దిగా చెక్క,
కొద్దిగా చెక్క
ఇవన్నీ వేసి రైస్ అయితే ఉడుకుతూ ఉంది. కొద్దిగా ఉప్పు, ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఈ మసాలా అయితే పట్టేసుకుందాం.
అంతేలే
ఇదైతే మసాలా అయితే పట్టేసుకున్నాము. మసాలా అన్నీ అయితే రెడీ అయితే అయినాయి. ఇప్పుడైతే పులుసు పెట్టుకోవడమే. ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నామండి. ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు చిట్టీలు వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఆయిల్ అయితే వేసి
కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు,
ఆనియన్, కరివేపాకు,
కొంచెం పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్
కొంచెం బాగా ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి.
బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
వేయించుకోవాలి.
ఉప్పు వేద్దామా తర్వాత? ఉప్పు వేస్తే తొందరగా మగ్గు.
వేస్తే తొందరగా మగ్గుతుంది. ఇంకా కొంచెం కావాలి,
ఇంకొద్ది కావాలన్నమాట.
కొంచెం
ఇక్కడ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ పులుసు అయితే రెడీ కావాలి. కొద్దిగా పసుపు, తగినంత కారము, తగినంత ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవాలి. ఇవి మీడియం వేసేసుకున్నాము.
కారం కారంగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
ఇప్పుడు
టమాటా పేస్ట్ ఇప్పుడైతే ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అండి, మసాలా పేస్ట్ మొత్తం ఇందులోనే వేసేసుకుంటాము. ఇదైతే బాగా మగ్గనివ్వాలి. చేపలు అయితే మా అత్తమ్మ బాగా చేస్తుందండి, పెద్దవాళ్ళే బాగా చేస్తారు మాకంటే.
కొంచెం కలర్ మారుతుంది కొద్దిగా.
కొద్దిసేపు మగ్గనివ్వాలి.
ఇప్పుడైతే అంత నూనె బయటకు వచ్చింది కదండి. అయితే చింతపండు గుజ్జు వేసుకోవాలి.
చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఏం వేసుకునే పని లేదా?
నీళ్ళు వేయాలి కొద్దిగా. అయితే అయితే మనకు తగ్గట్టు కొద్దిగా అయితే మూత మూసేస్తున్నాం.
చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. కొద్దిసేపు మూత అయితే
ఈ వంతు ఉడికినాక తగ్గిస్తాం. ఇప్పుడు కొంచెం ఉడికినాక కొంచెం సన్న మంట మీద వేస్తే కొంచెం చిక్కబడుతుంది ఈ రసం అనేది.
కొంచెం మందం కావాలి. చూడండి ఇలా మందం కావాలి. సరిపోతుంది అత్త?
అయితే ఇదిగా గసగసాలు కొబ్బరి పేస్ట్
సరిపోతుంది. ఇప్పుడు గసగసాలు కొబ్బరి పేస్ట్, గసగసాలు పేస్ట్ వేసే లోపల
ఇది వేస్తే బాగుంటుంది అన్నమాట chepala pulusu.
కలర్ చేంజ్ అయిపోయాడు అత్త.
కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, వైట్ అవుతుంది. పిల్లలు కానీ బాగా ఇష్టంగా తింటారు.
కొద్దిగా వాటర్. చేప ముక్కలు కూడా కడిగేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే అందులో వేసేయడం.
సరిపోయింది.
సరిపోయిందా? ఉప్పు కారం అంతా సరిపోయింది.
ఉప్పు కారం అంత సరిపోయింది.
ఇప్పుడైతే ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసేయడమేనట. ఇప్పుడైతే చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. ఇవైతే తొందరగా ఉడికిపోతాయండి. ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతాయి. తొందరగా కూడా చేసుకోవచ్చు. చికెన్ కంటే త్వరగా అయిపోతుంది. నీళ్ళైతే ఊరింది కదా.
మొత్తం చేప ముక్కలకన్నిటికీ ఈ మసాలా మొత్తం పట్టేలా ఇలా కదిలించుకోవాలి. చేప ఉడికాక కలపడానికి రాదండి, కలిపితే విరిగిపోతాయి.
పెట్టి ఉడికిద్దాం.
కొద్దిసేపు చిన్న మంట మీద పెట్టి ఉడికించుకోవాలి.
చాలు,
చూడండి, చేప అయితే అప్పుడే మెత్త అయింది కదా, అయింది కదా, కొంచెం ఉడకాలి.
ఇంకా కొంచెం
చూడండి, chepala pulusu రెడీ అయిపోయింది.
ఇదైతే రెడీ అయిపోయిందండి. ఉడికింది.
అయితే గా ఇప్పుడైతే చపాతీ పిండి అయితే తీసేసుకుందాం. సాఫ్ట్గా కలిపేసుకున్నాం. గోధుమ పిండి అలానే ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా తడుపుకుంటే చపాతీలు అంత మెత్తగా వస్తాయండి. పిండి మెత్తగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. సాఫ్ట్గా తడుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని ఉండలు చేసుకొని చపాతీ అయితే చేసుకోవడమే. చూడండి, ప్యాన్ అయితే ఆల్రెడీ పెట్టేశాను. ఇవి తిప్పుకోవడమే. ఇప్పుడు ఇప్పుడైతే ఇవి రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసి ఆయిల్ వేసి తిప్పుకుంటే మెత్తగా వస్తాయండి. చూడండి, చపాతీ అయితే ఇలా అది తర్వాత
వస్తాను. రా రా చేప చెప్ప చెప్ప
ఇదైతే ఆయిల్ వేసుకొని కాల్చు.
రా రా.
ఇలా ఆయిల్ వేసుకొని మెత్తగా వస్తుందండి. ఇలా చపాతీ చేసుకుంటే, ఆయిల్ పెట్టి మడత పెట్టి వేసుకుంటే చపాతీ కూడా బాగుంటాయి మెత్తగా. ఇలా అయితే చపాతీ రెడీ.
అయితే చేపలు రెడీ అయిపోయినవి. అయితే ఒక గిన్నెలోకి
రైస్లో కానీ చపాతీలో కానీ రొట్టెలో కానీ చాలా బాగుంటుందండి.
ఏ పులుసు.
Fish masala curry, fish masala pulusu రోటీలో కానీ చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి.